ఈ యొక్క ఆగమన కాలంలో మొదటి ఆదివారం రోజున ఈ యొక్క మొదటి ఊదా రంగులో ఉన్నటువంటి కొవ్వొత్తిని వెలిగించడం జరుగుతుంది. ఈ యొక్క ఊదా రంగులో ఉన్నటువంటి కొవ్వొత్తి నిరీక్షణకు, ఆశకు చిహ్నం. దీనిని ఇంగ్లీష్ లో హోప్ అని పిలుస్తూ ఉంటాము. అయితే ఆగమన కాలంలో ఈ యొక్క మొదటి వారం అంతయు కూడా మనం నిరీక్షణతో, ఆశతో ఆ యొక్క బాల యేసును మన యొక్క హృదయాల్లోనికి ఆహ్వానించడానికి మనల్ని మనం ఆధ్యాత్మికంగా సిద్ధపరచుకోవాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా నిరీక్షణకరుడై ఉండాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా నిరీక్షణతో ప్రార్థించాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా నిరీక్షణతో ఆ దేవాది దేవుణ్ణి మన యొక్క హృదయంలోనికి ఆహ్వానించాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఆధునిక కాలంలో నిరీక్షణ, ఆశ అనేది ఎంతో అవసరం. ఎందుకంటే నిరీక్షణ లేనిదే మనము ఏది కూడా సాధించడం